హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెల్లిని మా అమ్మని ఇద్దరిని ఫ్రాంక్ చేయబోతున్నాను. మా అమ్మ అయితే, అమ్మ నేను ఇలా సాంగ్ తీసుకుంటున్నాను, కాఫీ మీద సాంగ్ గురించి పెట్టుకుంటున్నాను, తాగమ్మా అని చెప్పాను. మా చెల్లి అయితే నిన్న ఉప్పు నీళ్ళ మీద కొద్దిగా దెబ్బ పడింది కదా, అందుకని ఈరోజు కాఫీ తీసుకోవాలని కొద్దిగా ఆలోచిస్తుంది. కా చెల్లి ఇలాగా పాట పెట్టుకుంటానమ్మా తాగమ్మా అంటే సరే తాగుతానని చెప్పింది. కాఫీలో అయితే కారం వేసి కొద్దిగా చిన్న పసుపు వేసి ఎక్కడ చూసేస్తారని గబగబా కాఫీ పొడి వేసేసాను. కాఫీ పొడి వేసి దాని మీద కొద్దిగా పంచదార వేసేసి వెంటనే మరగబెట్టిన పాలు వేసేసాను. లేకపోతే ఎక్కడ దొరికిపోతానో ఫ్రాంక్ చేయడం అవ్వదని. మూడో కప్పు కూడా కలిపి పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు కూడా ఒకవేళ డౌట్ పడితే నేను కూడా తాగుతున్నట్టు నటిద్దామని మూడో కప్పు కూడా కలిపి పెట్టాను. కాఫీ అయితే ఇచ్చేస్తున్నాను, వాళ్ళ రియాక్షన్ చూద్దాం ఎలా ఉంటుందో. పడిపోతుంది. ఇద్దరు ఒకసారి చెప్పండి.
కారం కలిపింది అది.
మా అమ్మ కారంగా ఉన్నా కూడా కవర్ చేసి బాగానే ఉంది బాగానే ఉందని చెప్పేస్తుంది. అలా కాదని చెప్పి ఇప్పుడు నిజంగానే అమ్మ మంచి కాఫీ అని పట్టుకెళ్ళి మళ్ళీ కాఫీ ఇచ్చాను. ఈసారి కాఫీ ప్యాకెట్లో 2 కాఫీలు కలిపేసి కొద్దిగా పాలు వేసి పంచదార వేసి ఇచ్చాను. చూడండి ఇప్పుడు రియాక్షన్ మా అమ్మది ఎలా ఉందో.
చూపించు. చల్లారిపోయింది.
తాగు చూడు.
చల్లారిపోయింది. ఈసారి కూడా నాకు తెలుసు, అందుకే నేను తట్టుకోలేదు. అదిలే ఇంకా.
ఫస్ట్ టైం ఫ్రాంక్ చేసినప్పుడు మా అమ్మ కొద్దిగా కవర్ చేసింది, కానీ రెండోసారి కొద్దిగా టీ పొడి ఎక్కువైపోవడం వల్ల వెకట వచ్చి ఊసింది. రెండోసారి అయితే సక్సెస్ అయింది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.